హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా హోమ్ టూర్ చూపిస్తా ఉన్నా. అది మెయిన్ రోడ్డు కనిపిస్తుందా మామ?
ఉమ్, కనిపించింది.
అది మెయిన్ రోడ్ అనమాట. దాని తర్వాత పక్కన ఐదారు ఇళ్ళ తర్వాత మా ఇల్లు. ఆ బిల్డింగ్స్ అన్నీ చూపి, అన్నీ మాయి కాదు మా వాడికి మా ఇంటి ముందనమాట. ఆ కాలనీ వచ్చేసి టీచర్స్ కాలనీ అని పేరు పెట్టినారు. ఇది వచ్చేసి ఇంకా పక్క వాళ్ళ హౌస్. ఇట్రా ఇది చూపిస్తా బిల్డింగ్స్. ఇది మేము ఉండే ఇల్లు, మా అమ్మ వాళ్ళు ఉండే ఇల్లు ఇది. ఇవి రెండు కూడా సేమ్ ఉంటాయి, ఈ ఇల్లు ఈ ఇల్లు సేమ్ అన్నమాట. మా ఇంటి ఓనర్స్ది. ఇంకా ఇంటి నెంబర్ ఇంటి నెంబర్ అన్ని పడి మళ్ళా ఫోన్ చేస్తారా ఇంకా ఇంటి నెంబర్లు కనుక్కోరు ఇంకా.
లేవులే నంబర్లు లేవు లేవు.
ఇదన్నమాట మెయిన్ మెయిన్ డోర్. ఇది మా వాకిలి, మెయిన్ డోర్ వాకిలి. వీడియో కొంచెం గట్టిగా రాదు, వాయిస్ కొంచెం భయం అవుతుంది నాకు వీడియో తీయాలంటే. ఇదన్నమాట చుట్టూ స్టార్టింగ్. ఆ వీధిలోకి వస్తే మా ఇంట్లో మూడో ఇల్లు అనమాట ఇది. ఇక్కడ ఎంట్రన్స్ స్టార్టింగ్ రాగానే ఇవి కూడా పాలిస్ బండ్లే వేసినారు వాళ్ళు. ఇది వచ్చేసి ఇంకా మెయిన్ అనమాట, బయట ఎవరైనా వచ్చినప్పుడు వాష్రూమ్ యూజ్ చేసుకోవడానికి.
మెట్లు చూపి.
ఇది వచ్చేసి మెట్లు అనమాట. పైన సెకండ్ ఫ్లోర్ కూడా ఉంది, సెకండ్ ఫ్లోర్ వాళ్ళు కూడా ఉన్నారు. బిల్డింగ్ పైన కూడా చూపిస్తా వీలైతే, పైన వాళ్ళు ఉన్నారు వేరే వాళ్ళు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇట్లా అనమాట, మనం బట్టలు ఆరేసుకోవడానికి అదంతా ఇచ్చినారు. అప్పట్లాగా లేదు, ఇట్లా ర్యాక్స్ అయితే ఇచ్చినారు చూడండి, ఇట్లా ఇవైతే కట్టించినారు. ఈ బైక్ వచ్చేసి మా తమ్ముడు ఫ్రెండ్ది, ఇంత ముందే చెప్పినా నేను, మాదనుకోని రిచ్ అనుకోవాకని, నేను రిచ్ కిడ్ కాదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మార్నింగ్ వేసిన ముగ్గు అనమాట. బిర్యానీ బకెట్లో మొక్క నాటింది మా అమ్మ, మనీ ప్లాంట్, అది ఎత్తిపోయింది, బతకట్లేదు. ఇది మా మెయిన్ గేటు, ఇంట్లోకి రావడానికి గేట్ అనమాట. మా నాన్న తిరుగుతూనే ఉంటాడు ఫ్రెండ్స్ వీడియో చేద్దామంటే. మా నాన్నకి ఏళ్ళు నొప్పి ఎక్కువైందంట ఈరోజు, అందుకే పాపం ఎక్కువ తనకలాడుతూ ఉన్నాడు. ఇది ఇంకా మెయిన్ వాకిల్ అనమాట. ఇంట్లోకి రాగానే హాల్, ఇది మెయిన్ హాలే ఉంటుంది కదా ఎవరికైనా. ఇంట్లోకి రాగానే రెండు డోర్లు ఉంటాయి అనమాట, తూర్పు ఉత్తరం వాకిలి కదమ్మా. ఇది వచ్చేసి ఉత్తరం వాకిలి మాకు.
ఉమ్.
ఇట్లా కూడా వెళ్ళొచ్చు.
అది ఉత్తరం కాదు, తూర్పు అది.
ఇది తూర్పు అంటే ఫ్రెండ్స్, ఇది ఉత్తరం, ఇది తూర్పు. సర్లే నాన్న, నేను కూడా అదే చెప్పినా కానీ మా నాన్న తిట్టాలని ఫ్రెండ్స్ మీ అందరితో. ఇది వచ్చేసి ఇంకా బయటికి వెళ్ళడానికి అనమాట దారి. బయట చూపించినా కదా, మళ్ళీ చూపిస్తా బయట మొత్తం ఎట్లా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి మా తమ్ముడు సోఫా సెట్ ఈ మధ్యనే తెచ్చినాడు. మేము సోఫాలో పండుతాం, తిరుగుతాం తిరుగుతూ ఉంటాం, అన్నీ చేస్తుంటాం, తినడం అన్నీ ఇంకా ఈడే అనమాట. ఈ మధ్య ఇది తెచ్చిన తర్వాత మాకు బాగా మంచి హెల్ప్ అయింది. మా నాన్నకి అమ్మకి బ్యాక్ పెయిన్ ఉంది కదా, ఈడే కూర్చొని తింటారు. దీనికి కవర్ తేలే ఫ్రెండ్స్, అందుకే ఈ బెడ్షీట్ అయితే కప్పినామన్నమాట. కవర్ తెమ్మంటే మా తమ్ముడికి డబ్బులు సరిపోలేదంట, కొరత వచ్చింది డబ్బులు అనమాట మా తమ్ముడికి. ఇది వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్. మా నాన్న నాకెళ్ళి గ్లాస్ అడిగింది, ఈ పిల్ల ఇట్లా దొరుకుతుంది, ఏం సరిగ్గా చెప్పదు. మా నాన్న అదే అంటాడు, సరిగ్గా చెప్పనే చెప్పు, మాట కంటే ముందు కిక్కి కిక్కి అంటావు ఏంటికి నువ్వు అని అంటాడు. ఫ్రిడ్జ్లో ఏముండవు, పాసిపోయిన కూరలు తప్ప సద్ది కూరలే ఉంటాయి మా ఇంట్లో ఎక్కువ అనమాట. ఏందిరా ఇది, ఏం పెట్టినావు?
పెరుగులే.
పెరుగు ఫ్రెండ్స్, పెరుగు పెరుగు పెట్టిందంట, ఇంకేం లేవు. నిన్న గోంగూర పచ్చడి చేసిన, గోంగూర పచ్చడి అయితే ఎత్తి పెట్టుకుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంది.
ఇవి కూడా ఇంక ఇవన్నీ పెరిగే, ఈ రెండు పెరుగులే, ఇంకా వేరేవి ఏముండవు. ఇవన్నీ కూరగాయలు అనమాట. ఇంత పెద్ద థమ్స్అప్ బాటిల్ ఎవరింట్లోనే ఉంటుందా, మా ఇంట్లోనే ఉంటుంది. ఎందుకంటే తాగం మేము, తెచ్చింది ఎలా అవుతుంది అది అట్లనే పెట్టాను మా తమ్ముడు. ఇక్కడికి వచ్చాక వాయిస్ పెరిగింది నాకు. ఇంకా ఇది వచ్చేసి దేవుడి గది అండి. దేవుడి గది చూపించట్లేదు ఎందుకంటే ఇప్పుడే నాన్ వెజ్ తిన్నాం మేము. మా అమ్మ కొడుతుంది ఇంకా దేవుడి గది పట్టుకుంటే. అది వాష్ బేసిన్ కదా, అందరికీ తెలుసు. అది మేము గలీజ్ చేసినాం నాకండి. అది ఫస్ట్ నుంచి అట్లనే ఉంది. మేము వచ్చినప్పటి నుంచి మేము దాన్ని అసలు యూజ్ కూడా చేయం, మేము ఎవరం వాడం దాన్ని. ఇక్కడ వచ్చేసి ఇంకా సింక్ అనమాట. ఇప్పుడే ముక్కలు తిన్నాం, ఆ ముక్కలు మనకు కనబడుతున్నాయి. అది ఇంకా క్లీన్ చేయలే, నేను క్లీన్ చేయకుండానే చేసేస్తాను అనమాట హోమ్ టూరు. ఇంకా అమ్మ సామాన్లన్నీ ఎప్పటికప్పుడు నీట్గా కడిగేసుకుంటుంది, సింక్ ఉంది కాబట్టి. ఇంకా పొయ్యి అయితే పొద్దున్న నేనే గలీజ్ చేసిన, దాన్ని ఇంకా క్లీన్ చేయలే నేను, టైం పడుతుంది.
రొట్టెలు కాల్చిన రొట్టెలు కాల్చినందుకు పిండెల్లా పడింది.
రొట్టెలు కాలుస్తే అట్లయితుంది అనమాట. ఉదయం తాగిన బ్లూ ప్యాకెట్లు ఇంకా ఎత్తలే మేము, అట్టనే ఉన్నాయి. ఇవి వచ్చేసి ర్యాక్స్ ఇచ్చినారు. సౌండ్ అయితే బీభత్సంగా వస్తుంది తీస్తూ ఉంటే. ఇంట్లో అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, నాకైతే చాలా బాగుంది. నాకు ఈ వంటగది ఒక్కటి ఇదిగో ఇది ర్యాక్స్ లేకోకుండా ఉంటే బాగుండు అనిపించింది అనమాట వంటగది. ఎందుకంటే గ్యాస్ స్టవ్ వీటికి వస్తుంది మనకి, అంటు తోముకోవడానికి, జొన్న రొట్టె కాల్చుకోవడానికి, ఇట్లా చేసుకోవడానికి ప్రశాంతంగా ఉంటుందని మాకు అనిపించింది అనమాట. మేము నెక్స్ట్ మా అమ్మ వాళ్ళ ఇల్లు కట్టేటప్పుడు అట్లా చేసుకుందామని ప్లాన్ చేసుకున్నాము. ఇది కూడా అంతే సేమ్ ర్యాకే, సెకండ్ ర్యాకు. ఇక్కడ ఇంకా వంటగదికి చిన్నది ఇచ్చినారు. ఆ గది తీస్తూ ఉంటాం వంట చేసేటప్పుడు అనమాట. ఇంకా మెయిన్ అంటే మనకి పొగపోవడానికి దాన్ని ఏమంటారు నాకు తెలీదు, ఏదో ఆ ఫ్యాన్ కాదు దాని పేరు ఏదో ఉంది, బా మర్చిపోయినా, నా నోట్లో రావట్లేదు, ఏదో ఉంది అంటారు దాన్ని.
ఫ్యాను బిగించినారు, దాని పేరు ఏందో.
అదైతే పొగ అంతా పోయేదానికి అనమాట. ఇంకా వచ్చేసి ఇవి కూడా ర్యాక్స్, కింద కూడా ర్యాక్స్ ఇచ్చినారు మాకు. ఇప్పుడు ఇక్కడ ఇది ఇచ్చినందువలన మా అమ్మ చూడండి ర్యాక్స్ తీసి చూపించండి అంటుంది.
ర్యాక్స్ తీసి చూపి.
మా ర్యాక్స్లో ఏం లేవు ఫ్రెండ్స్.
ఏం లేకున్నా ఇట ఇట కట్టించుకున్నారు వాళ్ళు బాగానే.
అదిగోండి, నువ్వు కూడా మాట్లాడుతుండు మధ్య మధ్యలో, నాకు తెలియదు కదా.
అదే
ఇట్లా టిఫిన్స్ అవన్నీ మా అమ్మ ఇట్లా పెట్టేసుకుందండి. సామాన్లు చాలానే ఉన్నాయి, అదండి పైన మొత్తం స్టోర్ చేసినాం. ఇంకా
పైన అన్నీ మూట కట్టి పెట్టేసినాం. కానొచ్చాయా? కానొచ్చాయా అన్నీ.
ఏమంటే తోమలేం కదా, డస్ట్ అయితే ఎక్కువ పడుతుంది, అందుకని చెప్పేసి అట్లా పెట్టినాము. ఈ బాణ అయితే ఇంకా మా ఇంట్లో ఎప్పటికి ఉంటుందండి, ఫ్రిడ్జ్ వచ్చినా రాకపోయినా.
బాగా నీళ్ళు తాగితే మంచివని బాగా పెట్టుకుంటాం మేము. ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగడు మా ఆయన.
మా నాన్న అస్సలు తాగడు, మేమే పిల్లల ఫ్రిడ్జ్లో వాటర్ తాగేది, కుతూహలం అనమాట పిల్లలకి. ఇది వచ్చేసి వంటగది అండి, చిన్నగానే ఉంది, చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. రెంటెడ్ హౌస్, ఏం ఓన్ హౌస్ కాదు, మళ్ళీ చెప్తున్నాను నేను ఇంకొకసారి.
ఎక్కడ వచ్చేసి ఆడ లైటు వేసినాడు నా కొడుకు తెచ్చి.
ఇది మామూలుగా సినిమాలలో చూస్తుంటాం కదా, బెడ్రూమ్లో మనకి బెడ్షీట్ ఏమంటారు పక్కన పెట్టింటారు టేబుల్ వేసి, ఆ మోడల్లో తెచ్చినాడు. చాలా నవ్వు వచ్చింది మాకు చూడగానే. అసలు ఇంట్లో చిన్న చిన్న లైట్లు అన్నీ ఫెయిల్ అవుతున్నాయని మా తమ్ముడు అయితే ఇట్లా తెచ్చినాడు అనమాట. ప్లగ్ది నాకైతే భలే నచ్చింది అసలు. వీడియోలో చూపిద్దామని చూపిస్తా ఉన్నా, ఏం పడట్లేదు మనకి, తీస్తే రాదు.
పెట్టడానికి రావట్లేదు ఫ్రెండ్స్.
రాకుంటే పక్కన పెట్టు, సోఫాలో పెట్టు.
అయ్యో అయ్యో నాకు రాలేదండి, మాటలు మాత్రమే వస్తాయి నాకు, చేతలు చేత కావు. ఇక్కడ పెట్టేస్తానమ్మా, ఏం కాదా ఇక్కడ పెట్టేస్తాను. నానా ఇది పోయింది చూడు, నాకు రాలే. ఇదన్నమాట. ఇది వచ్చేసి ఇంకా హాలు. హాల్లో మా డాడీ కూర్చొని ఉన్నాడు, మా నాన్న నేమ్మ.
పాలిస్ బండలు బాగుండయి.
ఇవన్నీ వచ్చేసి గ్రైనైట్ అంటారంట, గ్రైనైట్ అయితే వేయించినారు మొత్తం కూడా ఒకటే మాదిరిగా ఉంటాయన్నమాట. ఇది బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్ అంటారు కదా, మా డాడీ మా మమ్మీకి అనమాట. యాక్చువల్గా అయితే నేను బావ కూడా ఈడే ఉంటాను. ఇంకా వచ్చినప్పుడు ఇది మా రూమే, నేను బావ ఈడే ఉంటాము, అమ్మ వాళ్ళ హాల్లో ఉంటారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ర్యాక్స్ అన్నిటికీ బీరువా టైప్లో ఇచ్చినారు ఇవన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అమ్మ బట్టలు నావే ఉంటాయి, ఎవ్వరు ఉండవు, నేను అమ్మ మాత్రమే పెట్టుకుంటాము. ఇంకా ఇవి కూడా అంతే. ఇవి మిషన్ దగ్గరకు తీసుకెళ్ళాలండి, అందుకని ఇక్కడ పెట్టినా. ఏంది ఇంత గలీజ్గా పెట్టినావు అనుకోకండి, ఇప్పుడు తీసుకెళ్ళాలి, అమ్మ బయటికి వెళ్ళాలి. ఇది చిన్న కూలరు, నేను చాలా చాలా రోజుల కిందట షార్ట్ వీడియో చేసి పెట్టిన చిన్న కూలరు రెండు వేలు ఎంతనో ఇది పడింది, రెండు వేల ఎనిమిది వందలు అంట.
మూడు రెండు వేల ఎనిమిది వందలు అది.
నాకు తెలియదు అని చెప్పేసి, నిజంగా నాకు తెలియదు అంత చిన్న కూలర్ ఉంటుందని చెప్పేసి. ఇవి కూడా ర్యాక్సే. ఇది మన ట్రావెల్ బ్యాగు, నాదే, ఊరు నుంచి తెచ్చుకున్నా. ఇది కొట్టినా కూడా అప్పుడే నేను. ఇక్కడ కూడా అంతే చిన్న ర్యాక్ అయితే ఇచ్చినారు. ఇది వచ్చేసి బీరువా, డబల్ ఉంటుంది అనమాట, పైన కింద. కింద వచ్చేసి నావే ఉంటాయి, పట్టు చీరలు అన్నీ ఉన్నాయన్నమాట. పట్టు చీరలు కూడా బ్లాక్ చేయండి అక్క నాకండి, పట్టు చీరలు చూపించండి, నా దగ్గర లేవు, ఓన్లీ పెళ్ళికి కొనిచ్చినవి నాలుగు మాత్రమే ఉన్నాయి. ఇంకా నా పెళ్ళినప్పటి నుంచి ఈ ఈ ఏడేళ్లలో ఎప్పుడు కూడా నేను పట్టు చీర కొనుక్కోలేదు. పైన అయితే అమ్మవే ఉన్నాయి, అమ్మకు ఒక పట్టు చీర కూడా లేదు. రీసెంట్గా మా తమ్ముడికి జాబ్ వచ్చినప్పుడు ఒక పట్టు చీర తీపించాను మా తమ్ముడు, ఒక నాలుగు వేలు పెట్టి. ఇది వచ్చేసి ఈ పెట్టె, పెట్టెకు చాలా కథ ఉంది చెప్పినాను కదా, డిగ్రీలో హాస్టల్లో జాయిన్ అయినప్పుడు ఈ పెట్టె అయితే కొనిచ్చింది మా అమ్మ. అప్పుడు కాలంలో పెళ్ళైనప్పుడు పెట్టెలు తీసుకుపోతున్నారంట. బియ్యం అయితే స్టోర్ చేసుకుంటారండి మా వాళ్ళు. ఈసారి ఐదు టిక్కీలు తీసుకున్నారు, ఎప్పుడు పది తీసుకుంటామన్నమాట. తమ్ముడు నేను జాబ్కి వెళ్తున్నా కదా, ఇక్కడ ఉండను, హైదరాబాద్ వెళ్తాను అని చెప్పినాడు. ఇంకా వాళ్ళు లేనప్పుడు నేను కూడా ఉండను కదా, చాలా తక్కువ ఉంటా. ఇప్పుడంటే కొంచెం హెల్త్ ఇష్యూ కాబట్టి ఉన్నాను, అందుకని చెప్పేసి అమ్మ వాళ్ళు ఐదు టిక్కీలు ఇద్దరికి.
అవి వచ్చేసి జొన్నలు.
ఇవి వచ్చేసి జొన్నలు అనమాట. జొన్నలు ఖచ్చితంగా ఉండాల్సిందే కదా, జొన్న సంగటి జొన్న రొట్టెలు చేస్తూనే ఉంటాము. ఈ టీ పైన నిండా మందులు ఈ ఇవే ఉంటాయి. ఇంకా స్టిక్కర్ ప్యాకెట్లు ఎడబడితే వాళ్ళు బాగా వెళ్ళిపోతూ ఉంటారు కదా, ఇంకా నాకు లేట్ అవుతుందని చెప్పేసి ఇలా పెట్టేస్తూ ఉంటాను అన్ని. ఇంత గందరగోళంగా.
అక్కడ వచ్చేసి టేబుల్ ఫ్యాను.
ఇది టేబుల్ ఫ్యాన్ రీసెంట్గానే తెచ్చినాము. మా ఇంట్లో రేకుల ఇంట్లో చూసినారు కదా మీరు, అసలు రేకుల ఇంట్లో ఉక్కపోత మామూలు ఉక్కపోత కాదు. మా తమ్ముడు మా అమ్మ వాళ్ళకి రిలాక్సింగ్గా ఉండాలని చెప్పేసి తెచ్చినాడు. ఇల్లు అయితే చాలా బాగా అనిపించింది. మామూలు లైటింగ్ అని పెద్దగా ఏం పెట్టలేదు కానీ నార్మల్ లైటింగ్గా పెట్టినారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా హాలు, హాల్లోకి రండి చూపిస్తా. ఈ టీ పై కూడా టీవీ కోసమే తెచ్చినారు మా వాళ్ళు. ఇక్కడ వచ్చేసి ర్యాక్సే, వీటిలో కూడా మా డాడీ మాత్రం ఉంటాయి స్వెటర్స్, మా డాడీ బట్టలు మాత్రమే పెట్టుకుంటున్నాం. ఏం పెద్దగా సౌండ్ చూడండి, ఆన్ చేసి ఇట్లా వస్తుంది అనమాట. ఇది కూడా ఏమన్నా పర్సనల్గా పర్సెస్ ఏదన్నా అట్లా పెట్టుకున్నాం అనమాట.
పెద్దగా ఏం
కింద కూడా మొత్తం ర్యాక్సే ఇచ్చినారు.
కింద అన్ని సెక్షన్లో పెట్టినారు ర్యాక్స్, ఏం ఏం పెట్టలేదు వాటిల్లో, అందుకే నేను చూపించట్లేదు. ఇది వచ్చేసి టీవీ. రీసెంట్గా మా తమ్ముడికి జాబ్ వచ్చిన తర్వాత అందరి ఇళ్ళల్లో ఉంది, మన ఇంట్లో కూడా టీవీ ఉండాలి అని చెప్పేసి మా తమ్ముడు ప్రేమగా తెచ్చుకున్నాడు. మళ్ళీ మనకి ఇది నచ్చలేదంట, అందరి ఇళ్ళల్లో ఇంకా పెద్దది ఉందమ్మా, ఇంకా పెద్దది తెస్తా అని అంటే మా అమ్మ తిట్టింది. ఎందుకంటే ఇంతకుముందు టీవీ కూడా బాగానే ఉండింది, వాడి కోసం అని చెప్పి మేము తెచ్చుకున్నాము. మళ్ళీ ఇంకో టీవీ అంటే తెచ్చి కూడా వన్ ఇయర్ అవ్వలేదు, అమ్మ కోపం వచ్చిందనమాట. ఇంకా పైన ఇవైతే ఇక్కడ చూస్తారు కదా, మీకు అందరికీ తెలిసినవే, అవి నా పెళ్ళికి మా ఫ్రెండ్స్ గిఫ్ట్లు ఇచ్చారండి.
కొంచెం అట్టను
ఇంకా కొంచెం అంట ఓకే. ఇవి కూడా మా ఫ్రెండ్ నా పెళ్ళికి ఇచ్చిన గిఫ్ట్లే. అవి పైన ఉన్నవి రెండు కూడా మా ఫ్రెండ్సే నాకు పెళ్ళికి గిఫ్ట్ ఇచ్చినారు. ఎవరనేవి నేమ్స్ గుర్తులేవు, ఎందుకంటే టచ్లో ఎవరు లేరండి. నేను మ్యారేజ్ అయినాక మొబైల్ నెంబర్ చేంజ్ చేసిన, ఇంకా అందరూ అందరు తనంత లేదు. ఇది వచ్చేసి అవి కూడా ర్యాక్సే. ఇంకా వైఫై బిగించినారండి నిన్ననే, చెప్పడం మర్చిపోయినా, నిన్ననే బిగించినారు వైఫై. ఆ పాస్వర్డ్ అదంతా కూడా మా తమ్ముడు నిన్న హైదరాబాద్ వెళ్ళినాడు, ఆ పాస్వర్డ్ అవన్నీ ఇంకా నాకు తెలియదు అనమాట, జస్ట్ బిగించేసినారు వాళ్ళంతే. ఈ టీపాయ్ మా అమ్మ వాళ్ళకి అన్నం తినడానికి ఇబ్బందిగా ఉందని చెప్పేసి తెచ్చినారనమాట. బట్ దానికి తప్ప మిగతా అన్నిటికీ వాడుతున్నారు మా వాళ్ళు. ఇంకా డైనింగ్ టేబుల్ లాగా ఉంటుంది, టేబుల్స్ వేసుకొని తినచ్చు అని చెప్పి, కానీ మేము యూజ్ చేయట్లేదు. ఇంకా చూడండి మా నాన్న అయితే ఇట్లనే చేస్తాడు, బయటికి పోయి వచ్చినాడు, ఇట్లా సొక్క ఇట్లా నిక్కరని ఇట్లా పెడతాడు మా నాన్న. మళ్ళీ నా చెప్తాడు నీకు నీట్నెస్ లేదంటాడు మా నాన్న. నువ్వు ఏం నా ఇట్లనే పెట్టేది, హోమ్ టూర్ చేస్తా అంటే ఇంతమంది చూస్తుంటే ఏంది నా. ఇలా వర్షం పడుతుందని చెప్పేసి ఇక్కడ బట్టలు అయితే ఆరేసినాం, తప్పుగా అనుకోకండి. ఫెసిలిటీ ఏం లేదు ఇంట్లో బట్టలు ఆరేసుకోవడానికి, ఎందుకంటే మేము కూడా వచ్చి వన్ మంతే అయింది. మమ్మీ నువ్వు ఆన్ చేసుకున్నావో ఆఫ్ చేసుకున్నావో?
ఆన్ చేసినలేమ్మా.
ఆన్ చేసిందంట ఫ్రెండ్స్.
ఇక్కడ ఇది ప ఇది బీరువా నా బిడ్డ పుట్టినాళ్ళ నుంచి ఉంది తెలుసు నాయన.
మళ్ళా వీడియో గొంతులు వస్తాయి. నేను పుట్టినప్పటి నుంచి ఉంది ఫ్రెండ్స్. మా అమ్మ డబ్బులు ఒక రూపాయి పోగేసుకొని కష్టపడైతే బీరువా తీసుకుందంట, జ్ఞాపకంగా గుర్తుపెట్టుకుంది. ఇది డ్యామేజ్ అయ్యింది పాతదే, అయినప్పటికీ మా అమ్మ అయితే గుర్తుపెట్టుకుందనమాట. ఇది వచ్చేసి మా తమ్ముడు డ్యూటీ చేసుకునే చైర్. ఇంకా ఈ చైర్ చాలా కాస్ట్ అని చెప్తున్నాడు. ఎంత ఇది మాకు తెలీదు, ఎంతనో చాలా కాస్ట్ పడిందని దీన్ని జాగ్రత్తగా చూసుకుంటాం.
మనకు తెలియదు ఎంతనమ్మా.
నేను కూర్చొని నేను తిరుగుతూ ఉంటాను, ఇట్లా ఆడుకుంటా ఉంటాను దీంట్లో కూర్చొని టైంపాస్ ఎప్పుడన్నా ఇలాంటి పిచ్చి పిచ్చి చేసాలు వేస్తూ ఉంటాం మామూలే. ఇక్కడ వచ్చేసి ఇంకా ర్యాక్స్ ఇవి కూడా అన్నీ మా తమ్ముడివి వస్తువులన్నీ పెట్టుకో ఉంటాడు. ఇవన్నీ వాడి కొత్త బట్టలు అనమాట. బ్యాగ్లో పెట్టి మా అమ్మ నీట్గా సర్ది పెట్టేసింది, ఎందుకంటే వాడు పెట్టుకోడు నీట్గా, వాడికి ఒళ్ళంతా బద్ధకమే నాకన్నా ఎక్కువ నేను అనుకుంటే. ఇది కూడా అంతే, మొత్తం వానివే అనమాట, ఇంకా ఎవ్వరివి లేవు ఈ రూమ్లో. అసలు ఎవ్వరు రానియడు వాడు, వాడికే సొంతము. వాడు కొనుక్కుంటారు కదా వాళ్ళ షాపింగ్ చేసిన వాటి ఇవన్నీ తాలూకా అనమాట. ఇవన్నీ కూడా అన్నీ దాచిపెట్టుకున్నాడు వాడు, కాదు మా అమ్మ దాచిపెట్టింది కదా, మా అమ్మనే. ఇవి కూడా మొత్తం మా అమ్మ సర్ది పెట్టింటే నిన్న ఊరు వెళ్ళేటప్పుడు చూడండి ఎట్లా చేసినాడో, గందరగోళంగా వేసాడు మా వాడైతే. ఓపిక తక్కువ మా వాడికి, నాకులాగా కూడా.
ఇంకా పైన అయితే మొత్తం అవే అట్టపెట్టేవి, ఫ్రిడ్జ్ది, కూలర్ది, ఇంకా ఏవేవో వచ్చినాయి అనమాట వాడి సామాన్లంతా. వాడికి మాత్రమే ఉందండి అటాచ్డ్ బాత్రూమ్, దూరం వెళ్ళి కనిపిస్తుంది. వాడి ఒక్క రూమ్కి మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చినారు. వెస్ట్రన్ బాత్రూమ్ ఉందన్నమాట, పెద్దగా ఇచ్చినారు. ఈ నుంచి అంతవరకు అంటే మన రూమ్ ఎంతవరకు ఉందో అంతవరకు కూడా ఉంది. వెడల్పు అయితే ఇంత మాత్రమే ఉందన్నమాట, వాడికి మాత్రమే ఉంది.
కింద కూడా ర్యాక్స్ వచ్చినాయి చూడు.
ఆ వీటికి కూడా కింద ర్యాక్స్ ఉన్నాయి, నేను చూపించలేదు అన్నిటికీ. మేము కూడా నెక్స్ట్ ఫ్యూచర్లో ఇల్లు ప్లాన్ చేస్తామన్నమాట, ఇట్లాంటి ఇల్లు. నెక్స్ట్ అంటే నెక్స్ట్ ఇయర్ కాదండి, ఇంకా టైం పడుతుంది, ఒక టెన్ ఇయర్స్ అన్నా పడుతుంది అమ్మ వాళ్ళు మళ్ళీ ఇల్లు కట్టుకోవాలంటే. ఇది వచ్చేసి వాకింగ్ మిషను. మా తమ్ముడు అప్పుడు డ్యూటీ కంటిన్యూగా చేస్తూ ఉండే, వాకింగ్ చేయడానికి టైం లేదని చెప్పేసి ఇది తెచ్చుకున్నాడు. బట్ ఇప్పుడు వాకింగ్ చేయట్లేదు వాడు. పద్నాలుగు వేలు డబ్బులు దండగ దీనికి. ఇంకా ఇచ్చిన బట్టలు వేసుకోవడానికి చిన్న బొచ్చ ఒకటి తెచ్చుకున్నాడు. ఇది కూడా మనం అడగలేదు మా అమ్మను, వాడే తెచ్చుకున్నాడు, కానీ వాడట్లేదు అనమాట. వాడుతున్నాడు వాడు, ఏం వాడు వాడు తెచ్చుకుంటాడు అంతే.
ఏం వాడాడు అడగలే.
ఈరోజు ఊరికైతే పోయినాడు హైదరాబాద్కి, ల్యాప్టాప్ అయితే ఈడే ఉంది, లేకుంటే మన రూమ్లో అడుగు పెట్టినాడు, కొడితే గేటతలు పడతా ఉంటాడు అనమాట. ఏమన్నా టచ్ చేస్తానంటే వాడికి కోపం వస్తుంది. ఇప్పుడు ఏదో కింద వేసిన అందుకే అనమాట వాడికి కోపం వస్తుంది. అన్ని వైర్స్ అవన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి. గుడ్డెద్దాలు కూడా మా తమ్మునివి ఫ్రెండ్స్, ఈ గుడ్డెద్దాలు ల్యాప్టాప్ చూసేటప్పుడు పెట్టుకుంటాడు ఇట్లా, అంటే సిస్టమ్ చూసేటప్పుడు పడకుండా అనమాట, అంతే లైటింగ్. ఇంకా ఈ మౌస్ యూస్ అని మనకు తెలియదు, మనం చదువుకున్నాం కానీ మనం పెద్దగా వెళ్ళలే. మా అమ్మకు చేను వస్తుందంట ఫ్రెండ్స్, మా అమ్మకు చేను వస్తుందంట పాపం. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయన ఆయన గారి బట్టలే నిన్న ఉతికి వేసిందనమాట, ఆరలేదు.
యాడ రోజు వాన పడుతుంది, వాన పడుతుంటే ఆరడమే లేదు బట్టలు.
వర్షం నాలుగు రోజుల నుంచి కంటిన్యూగా పడుతుంది, వాతావరణం కూడా చల్లగా ఉందండి, అందుకని బట్టలు ఆరట్లేదు, అందుకని ఇంట్లో వేసుకున్నాము. ఇవన్నీ కూడా పాలిష్ బండలే. మా అమ్మ చూడండి నైటీని కూడా ఇట్లా కుట్టేసింది, చాలా చాలా తెలిసేట్టున్నారు కదా. ఇది నా నైటీ ఇక్కడ కాళ్ళ కింద పడేసి తొక్కుతున్నారు, ఎట్లా నన్ను కొట్టలేరు కదా దీన్నైనా వాడుకుందామని వాళ్ళు కొడుతున్నారు అనమాట. మొత్తానికి అయితే మా ఈ బెడ్రూమ్లో కూడా సేమ్ కలర్ పాలిష్ బండలే వేసినారు, అదే గ్రైనైట్ అంటారు కదా, సేమ్ అదే అనమాట గ్రైనైట్ అయితే. మొత్తానికైతే ఇదండి, రెండు బెడ్రూమ్లు అయితే వచ్చినాయి, ఒక హాల్ అయితే వచ్చింది, మధ్యలో హాల్ వచ్చింది. రూమ్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. మీకు నచ్చిందా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. బ్యాక్గ్రౌండ్ కూడా చూపించమన్నారు కదా, రా మమ్మీ బ్యాక్గ్రౌండ్ చూపిద్దాం మన వాళ్ళకి. ఇదంతా మా వెనక బ్యాక్గ్రౌండ్ చూడండి ఎట్లుందో, రోడ్డుకు దగ్గరనే ఉంటుంది మా ఇంట్లో, అది అక్కడ నుంచి కనిపిస్తుంది కదా, జస్ట్ ఒక నాలుగైదు ఇళ్ళ దూరంలో అయితే ఇల్లు ఉంటుంది. నా ఇల్లు అంటే నా ఓన్ ఇల్లు కాదు, రెంటెడ్ హౌస్ అని చెప్తున్నా అనమాట. పక్కన పొలాలు ఉన్నాయి, మాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. సాయంకాలం టైంలో కొంచెం టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ స్పేస్ లేదు ఈడ. మా అమ్మ అయితే చూపిస్తూ ఉంది వీడియో, చూడండి అందరూ, చాలా బాగా అనిపిస్తుంది బయట. చాలా మంది అడుగుతూ ఉన్నారు కదా చూపించండి చూపించండి బయట ఇంటి బయట ఎట్లుంది మీకని. మాకు ఇంటి బయట అయితే చాలా ప్లెజెంట్గా చాలా బాగుంటుంది. స్పేస్ కూడా ఒక మనిషి ఇట్లా అట్లా ఇట్లా తిరిగేదానికి ఉంటుంది. రీసెంట్గా అయితే జరుగుతుంది కన్స్ట్రక్షన్ ఇల్లు, అక్కడొక అక్కడొక ఇల్లు కూడా పడతా ఉన్నాయి దూరంగా. ఓకే మరి ఇంతసేపు నా మా వీడియో అంతా చూసినందుకు చాలా చాలా thanks అండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అడగండి, నేనైతే కామెంట్లో రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను అందరికీ కూడా. బాయ్ మరి, thanks for watching అండి.